హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. అసలు ఏంటంటే మనం ఫస్ట్ కోలే అంటే అంతా ఒకటేసారి మొక్కలు నాటుతాం కాబట్టి ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు రెండో కోలే పిలక ఏ విధంగా నిలబెట్టాలా, చాలా మంది అంటే రెండో కోలే పిలకలు పెడుతున్నామన్నా చాలా అప్ అండ్ డౌన్ వస్తున్నాయి. కాయలు కట్టింగ్ అనేది దగ్గర రెండు నెలలు డిఫరెంట్ పొడుగున కాయలు అనేది కట్ అవుతున్నాయని చెప్పి చాలామంది అంటున్నారు. బట్ జరుగుతుంది, అది ఎవరికో కాదు, నాకు కూడా జరిగింది. చాలాసార్లు ట్రై చేసినట్లే. అది ఎందుకంటే మన పిలకలు కోసే దాంట్లో డిఫరెంట్ ఉంది. ఏదైతే మన పిలక ఏ హెప్పుగా ఉండి బాగా జంపుగా పెరిగిందని చెప్పేసి దాన్ని పెట్టి చిన్న చిన్నవన్నీ కోస్ కోస్తా వస్తాం. ఇదేంటంటే గొల్ల ఉండే చెట్టుకు పిలక అనేది నిదానంగా వస్తుంది. ఏదైతే గొల్ల అయిపోతుందో ఆ పిలక అనేది గౌకన పెరిగిపోతుంది. అట్లాంటప్పుడే మనం ఏం చేస్తాం, పెద్ద పిలక ఏదంటే అది నిలబెట్టేసి చిన్న అన్ని కోచాం. అప్పుడేంటంటే ఆ పెద్ద పిలక గొల్ల వేసి ఆ కాయ కట్టింగ్ అయిపోయిన తర్వాత ఇది గొల్ల అర్ధకాయ కాలుకాయ ఉంటుంది. అట్టేటప్పుడు కాయలు కాయలు ఏమవుతాయంటే అరటికాయలు రెండు నెలలు మూడు నెలలు కనుక రెండో కోల అయిపోవు. బులోరాలకు జీపులకు ఇట్లా చిన్న చిన్న కట్ అయితే రేట్ అనేది మనకు జరగదు. అట్లాంటప్పుడు ఏం చేయాలి, స్టార్టింగ్లోనే మన పిలకలు నిలబెట్టే దాంట్లో చూసుకోవాలి. ఏదైతే మీడియం తోటంతా మ్యాక్సిమం ఒకటే పిలక ఒకటే సైజు ఉంటాయి చూడు హైటు, అవి పెట్టుకొని పెద్ద పిలకలైనా చిన్న పిలకలైనా కోసేయాలి. అన్నీ ఒకటే సైజు పెట్టుకోవాలి. ఇంకోటి అడిగిన ఆయనకు, మనకు భూమిలోంచి స్టార్టింగ్ నుంచి ఏపుగా వచ్చంటే ఉన్న పిలక అది పెట్టుకుంటే మేలా, ఏదైతే ఒక సైజు ఉంటుందో అది పెట్టుకుంటే మేలా అని. అన్నా మీరు చెప్పేది కరెక్టే, కొన్ని దానిలకు ఇప్పుడు ఇంకా పిలకలే లేవు, తగ్గు నుంచి పెద్ద పిలకలు ఇవి ఉన్నాయి, ఈ ఎట్టెలా పెట్టుకుంటావు, నీకు తోటంతా ఒకటే సైజు ఉంటే ఆటోమేటిక్గా పిలక వస్తుంది. నువ్వు భూమిలోంచి పిలక వచ్చినా కానీ ఇది నువ్వు భూమిలోంచే కదా వచ్చేసింది, నువ్వు కట్ చేసినా కానీ ఆడ పిలక వస్తుందంటే నీకు కట్ చేసినాక పైన ఉండేది అది పొర ఉంటుంది కదా, ఆకు పొర, అది అదేనేది వెళ్ళిపోతూ ఉంటుంది, లోపల నుంచి కొత్త పొర వస్తుంది. దానివల్ల అయితే నీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు, రాదు. నువ్వు పిలక అనేది నిలబెట్టుకుంటే దాంట్లో నీట్గా నిలబెట్టుకుంటే అన్నీ ఒక సైజు నిలబెట్టుకుంటే ఫస్ట్ కోల ఏ విధంగా అయితే కట్టింగ్ కాయలు జరిగినాయో అదే విధంగా జరుగుతాయని చెప్పేసి పెద్ద ఆయన చెప్పినాడు అనమాట. మామూలుగా పెద్ద ఆయన వాయిస్ అట్లే పెడదాం అనుకున్నా, పెద్ద ఆయన వాయిస్ కొంచెం ఇట్లా వంగి అట్లా కోయడంలో బ్రేక్ అవుతుందని చెప్పేసి నేను ఓన్ వాయిస్ ఇస్తున్నా. బట్ పెద్ద ఆయన అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేసినాడు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేదే మీకు చెప్తున్నాను అనమాట. పెద్ద అయిపోయినాను మళ్ళీ వీడియో ఇంటికి తెచ్చామంటాడు, ఏం కాదులే అవ్వకేం చెప్పనులే అని చెప్పిన. పెద్ద అయిపోతే చాలా ఓపికగా కోస్తున్నాడు అనమాట పిలకలు. రోజుకి వచ్చేసి దగ్గర ముక్కాలు ఎకరా పైన కోస్తాడు. ఇట్లా పిలకలు అనేది అన్నీ ఒకటే సైజు పెట్టుకుంటే బ్రహ్మాండంగా మన క్రాప్ అనేది సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే ఫస్ట్ క్రాప్ కట్ అయిందో ఆ విధంగా మన అదే విధంగా మనకు కనుక కాయలు అనేది రెండో కాయలు కూడా కట్ అవుతుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేసిన, ఇప్పుడు దగ్గర పన్నెండేళ్ళ నుంచి అరటి చెట్లు పదమూడేళ్ళ నుంచి పెడుతున్నా కానీ ఎప్పుడు ఇంత నీట్గా ఇతను కోసినట్టయితే నేను కోపిలేదు. కూలోళ్ళని పెట్టి ఏదో వాళ్ళను నీళ్లు బో ఆడబెట్టి వెళ్ళిపోతున్నా వాళ్ళైతే కోస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఏదైతే జంపుగా ఉంది పిలక అంటే యాక్టివ్గా ఏదైతే పిలకుంటే అది పెట్టి మిగతాటన్ని కట్ చేస్తున్నారు. అట్లా కట్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే అప్పుడేమో బాగా కనిపిస్తుంది మనకు, కట్ చేసినప్పుడేమో బాగా పిలకలు బాగుండేట్టు నిలబెట్టినారే అనిపిస్తుంది. ఇవి చూడండి బాగా అన్నీ ఒక్కటే సైజు ఉన్నాయి చూడు పిలకలు. ఆ మంచి పెద్ద పెద్ద చెట్టు మైన ఉండే పిలకలు కూడా కోసి పక్కన వేసినాడు, ముల్లాజ్ అనేదే లేకుండా కోసి పక్కన వేసినాడు. చూస్తున్నారు కదా ఈ పక్క చూడు ఎంత చెట్లు ఉన్నాయో.
అవన్నీ కట్ చేసి పక్కన వేసినాడు అనమాట. ఖచ్చితంగా అన్నీ మ్యాక్సిమం ఒకటే సైజు, అంటే దగ్గర దగ్గర మన నడుముల కాడికి ఉండే మొక్కలు మాత్రమే పెట్టుకుంటాం ఆడు. అవి ఏమవుతాయంటే సేమ్ అన్నీ ఒక్కటేసారి కటింగ్ వస్తాయి కాయలు. లేదనుకో ఒకటి ఇప్పుడు దిగితే ఇంకోటి ఉగాదికి, ఒకటి పున్నానికి దిగుతాయి. అట్ట దిగితే ఏంటంటే మన వాళ్ళు బులోరాకి వచ్చేసి.